Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం వచ్చేసి ప్రొద్దుటూరికి సుమారుగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న జమ్మలమడుగుకు పోయే దారిలో దానవులపాడు అనే గ్రామంలో ఉన్నాము. ఈ ప్రాంతం క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో జైన మత పీఠంగా ప్రాధాన్యం పొందింది. దానవులపాడుకు ఆ పేరు ఎలా వచ్చిందో ఖచ్చితంగా చెప్పలేము. చరిత్ర పుటలు తిరిగేస్తే శాతవాహన, ఇక్ష్వాకు, చాళుక్య, రేనాటి చోళ, నోలంబన, రాష్ట్రకూట రాజుల కాలాల్లో ఈ ప్రాంతానికి హిరణ్య రాష్ట్రమని, టెంకన ప్రాంతమని పేరున్నట్లు శాసనాల, గ్రంథాల ద్వారా తెలుస్తుంది. పూర్వం యజ్ఞయాగాదుల్లో నర జంతుబలులు విరివిగా జరుగుతుండేవి. హింస రాక్షసుల లేదా దానవుల కృత్యం కాబట్టి ఇక్కడ విపరీతమైన హింస జరగడం వల్ల అహింసావాదులైన జైనులు దాన్ని దానవులపాడుగా వ్యవహరించి తమ పీఠాన్ని నెలకొల్పి యజ్ఞయాగాదులను ఖండించి ఉంటారని ఊహించవచ్చు. ఈ దానవులపాడుకే దాండ్లపాడని, జాండ్లపాడని, గొండ్లపాడని, జైనపాడని వ్యవహారనామాలు ఉన్నాయి. ఇక్కడ పార్శ్వనాథుని దాండ్లపాటి దేవుడని, బిత్తల సామి అని, బిత్తలయ్య అని వ్యవహరిస్తారు. ఒకప్పుడు తీర్థంకరులు బోధించిన జైనమత సారం భారత, శ్రీలంక దేశాలకే పరిమితమైంది. పన్నెండవ తీర్థంకరుడైన వసుపూజ్యుని కాలంలో జైనులు అస్సాం నుంచి ఆంధ్రప్రదేశ్లోని భట్టిప్రోలుకి వలస వచ్చారని పద్నాలుగవ శతాబ్దానికి చెందిన వాయుసేనుడు ధర్మయాతమనే కన్నడ గ్రంథంలో రాశాడు. ప్రస్తుతం ఇక్కడ ఎటువంటి పూజలు జరగట్లేదు. ఇక్కడ ఉన్న ఏకైక శిల ఇదే. ఈ ప్రధాన శిల పార్శ్వనాథుని విగ్రహం అన్నమాట. ఇదొక్కటే ఇక్కడ మిగిలి ఉంది. ఈయనను చూస్తే మీరు ఇతను ఏ బట్టలు ఎటువంటి బట్టలు వేసుకోలేదు చూడండి. ఈయన న్యూడ్గా దిగంబరంగా ఉంటాడు. ఈయననే బిత్తల స్వామి అని ఇక్కడ కొలిచేవారనమాట. ఒకప్పుడు ఈ దానవులపాడు చాలా వైభవంగా పూజలు అందుకునే ప్రాంతం. కానీ ఇప్పుడు శిథిలావస్థకి వచ్చేసింది. ఇక్కడ ఉన్న చాలా విగ్రహాలు మద్రాసు మ్యూజియంలో భద్రపరిచారు. ఇక్కడ ఉన్న ఏకైక చూడాల్సిన ప్లేస్ ఏంటంటే ఇదే. ఈ ఈ గుడి యొక్క పునాది రాళ్ళు మాత్రమే, ఈ బేస్మెంట్ అనేది మాత్రమే ఇక్కడ ఉంది. ఆ బేస్మెంట్ వచ్చేసి చూస్తున్నారుగా ఎలా ఉందో. ఇది తప్ప ఇక్కడ ఏమీ కానీ లేదు. కానీ ఒకప్పుడు చాలా పెద్ద చరిత్ర గల దానవులపాడు ప్రస్తుతం ఇలా ఉంది చూడండి. జైనులలో రెండు వర్గాలున్నాయి, శ్వేతాంబరులు, దిగంబరులు. ఈ ప్రాంతంలోని దిగంబ వర్గానికి ఎక్కువ ప్రాతినిధ్యం ఉండేది. ఏడవ శతాబ్దంలో కొందరు దిగంబర జైనాచార్యులు కడప జిల్లాలో ఉండేవారు. వారిలో కొండకుందాచార్యుల వంశీకులేగాక అర్ధమాగధులనే కాయస్థులు కూడా ఉండేవారట. ప్రస్తుత మహారాష్ట్ర భాషే ఆనాటి అర్ధమాగధేయ రూపం.
ఆ భాషలో సులభ శైలిలో జైన వ్యాకరణ గ్రంథాలు రాశాడు. వృషభుడనే ప్రముఖ జైనరాజు దానవులపాడును పరిపాలిస్తూ ఎక్కువ కాలం పెన్నాకు అవతల పెనికలపాడు వద్ద ప్రకృతి సిద్ధమైన ఒక గుహలో ఉండేవాడు. దానికి సన్యాసి కొండ అని పేరు ఉండేది. ఇప్పటికీ పశువుల కాపర్లు సన్యాసి కొండరాళ్లను లావుపాటి గోలీగుండ్లగా తయారు చేసుకుని సన్యాస కొండ బెత్తాలని పిలుస్తుంటారు. పదవ శతాబ్దానికి చెందిన జైన మత కేంద్రాలలో దానవులపాడు పీఠం చాలా పెద్దది. భారతదేశంలోనే అనేక ప్రాంతాలలోని విద్యార్థులు వచ్చి జైన మతానికి సంబంధించిన తాత్విక గ్రంథాలను అధ్యయనం చేసేవారు. క్రీస్తు శకం తొమ్మిది వందల పద్నాలుగు తొమ్మిది వందల పదిహేడు సంవత్సరాల మధ్య మూడవ నిత్యావర్షుని కాలంలో దానవులపాడులో గొప్ప జైనపీఠం ఉండేది. ఈ రాజు తన ఆస్థానంలో గల కొండకుందాచార్యులకు వస్త సప్త ఫనతుల బంగారపు గొడుగు కింద సత్కరించి భూదానమొసగినట్లు అక్కడ ఉన్న శాసనాన్ని బట్టి తెలుస్తుంది. పెన్నా నది వరద తాకిడి నుంచి రక్షణకు ఈ కేంద్రానికి తూర్పు పడమరలలో ఏడు మైళ్ళ పొడవున పెద్ద రాతి బండల గోడ నిర్మించారు. ఈ దానవులపాడు గుడి చూస్తున్నారు కదా, దీని పక్కనే పెన్నా నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పటికి కూడా పెన్నా నది ఉంది. అది కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ ఈ బావి అనేది ఇక్కడ చూస్తున్నారుగా, ఈ బావిలో ప్రస్తుతానికి ఎటువంటి నీరు లేదు. కానీ ఒకప్పుడు ఈ బావిలోని నీటితో ఇక్కడ పూజలు నిర్వహించేవారంట. ఈ విగ్రహాలు శిలాశాసనాలు చూస్తున్నారు కదా, నాగుపాముల యొక్క విగ్రహాలు ఈ గుడికి సంబంధించినటివే. ఇంకా ఇటువంటివి చాలా ఉండేవి, అవి శిథిలావస్థకు వచ్చాయి, ఎక్కడ డ్యామేజ్ అయిపోయాయి చాలా. కొన్ని మిగిలినవి మద్రాసు మ్యూజియంలో భద్రపరిచారంట. ఈ గుడి పక్కనే పెన్నా నది ఉంది కాబట్టి పెన్నా నది వరద తాకిడికి దాని నుంచి రక్షణకు ఈ కేంద్రానికి తూర్పు పడమరలలో ఏడు మైళ్ళ పొడవున పెద్ద రాతి బండల గోడ నిర్మించారు. నది నుంచి నీరు తెచ్చుకునేందుకు వీలుగా అక్కడక్కడ మెట్లు కూడా కట్టారు. మెటికల పైభాగాన దిగువ భాగాలలో మొగసాల లేదా రాతి కమాను త్రిప్పిన ద్వారాలు నిర్మించారు. ద్వారాల పక్కగల రాతి మెత్తైన సింహం, పద్మం గుర్తులున్నాయి. ఋతుపవనాల ప్రభావంతో ప్రతి ఏటా ఇసుక దిబ్బలు ఏర్పడి దానవులపాడు ఈ దిబ్బలతో పూడిపోయింది. చూస్తున్నారుగా, ఈ ఇక్కడ ఉన్న పంట పొలాలు ఇవన్నీ వాటి పక్కనే పెన్నా నది అనేది ఉంది. ఈ మెట్లు అనేటివి వారు నదిలోకి వెళ్ళి నీరు తెచ్చుకోవడం కోసం నిర్మించారు. ప్రస్తుతం ఈ మెట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. ఇంకా చాలామంది ఈ ఆకతాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ డ్యామేజ్ చేసేసారు.
ఆ కాలంలో భక్తులు తమ కోరికలు నెరవేరాలని పార్శ్వనాథుని సేవించేవారు. ముఖ్యంగా గొడ్రాళ్ళు సంతానం కోసం అర్ధరాత్రి వేళ అక్కడ బస చేసి పార్శ్వనాథుని గంధం పూసి పూజలు భజనలు చేసేవారు. నాట్యం చేస్తూ పార్శ్వనాథుని ఆలింగనం చేసుకునేవారు. రాను రాను ఇది అసభ్య ప్రపంచంలో అశ్లీలమై ఆ బూతు తిరునాళ్ళగా మారింది. తరువాత బ్రిటిషు పాలకుల కాలం నాటికి కడప జిల్లా కలెక్టర్ సర్ థామస్ మున్రో పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల ఏడు ప్రాంతంలో అశ్లీలతతో కూడిన ఆరాధనోత్సవాలను నిలిపివేశారు. మరి కొంతకాలానికి మరింత జుగుప్సాకరంగా తిరునాళ్ళ కొనసాగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జిల్లా కలెక్టర్ గారైన హెచ్హెచ్ బర్కిట్ ఈ ఉత్సవాలను పూర్తిగా రద్దు చేశారంట. ఫ్రెండ్స్, ఇవాళకి ఇదే మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చరిత్ర గల వీడియోని చాలా కష్టపడి సమాచారం సేకరించి నేను మీకు చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ మనం మరొక మంచి చరిత్ర గల వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.